హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను స్వీట్ కార్న్తో మసాలా చాట్ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో స్నాక్స్లా చాలా అంటే చాలా బాగుంటుంది, యమ్మీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనకి బయట దొరికే ముంత మసాలా ఉంటుంది కదా, సేమ్ అలాగే టేస్ట్ వస్తుంది. ఇంకా స్వీట్ కార్న్తో కాబట్టి ఇది తీయ తీయగా కారం కారంగా ఇంకా చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కడాయి తీసుకొని స్వీట్ కార్న్ గింజలన్నీ ఇలా ఒలిచేసుకొని చక్కగా అందులో వాటర్ పోసేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చండి. నేను కడాయిలో ఉడికిస్తున్నాను. అందులో కాస్త ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఉడికించుకోవాలి. ఉప్పు అండ్ పసుపు పసుపు ఉప్పు వేసి ఉడికించుకోవాలండి చక్కగా. కుక్కర్లో అయితే త్వరగా ఉడికిపోతాయి, ఇలా కడాయిలో అయినా ఉడుకుతాయి, కాకపోతే కాస్త టైం పడుతుంది. టైం లేని వాళ్ళు కుక్కర్లో ఉడికించుకోవచ్చు. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, టూ టు త్రీ విజిల్స్. చూడండి, చక్కగా ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఈవినింగ్ టైంలో చాలా అంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయి చక్కగా ఉడికిపోయాయి స్వీట్ కార్న్ గింజలు. చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు వాటర్ డ్రైన్ అవుట్ చేసేసి చక్కగా, నేను వాటర్ మిగిలిపోతే కనుక డ్రైన్ అవుట్ చేసుకోవాలి. నేను తగినన్ని వాటర్ పోసుకున్నాను కాబట్టి అవి ఇంకిపోయేంత వరకు ఉడికిపోయాయి. స్వీట్ కార్న్ వాటర్ అన్నీ ఇంకిపోయాయి కాబట్టి అందులోనే టొమాటో ముక్కలు వేడి మీదే వేసేయాలండి. టొమాటో ముక్కలు, రుచికి సరిపడా కారం, ఆనియన్స్ సన్నగా తరిగిన ఆనియన్స్, కొత్తిమీర, ధనియాల పొడి, ఉప్పు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలి, కాస్త తక్కువ వేసుకోవాలి. ఇందులో చక్కగా ఇవన్నీ వేడి మీదే వేసేయాలండి. అందులోనే కాస్త నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం కూడా యాడ్ చేసేసుకొని చక్కగా వీటన్నిటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫైనలీ చాలా అంటే చాలా సన్నగా తరిగి వేసుకోవాలండి. టొమాటో ముక్కలు కానీ, ఉల్లిపాయ ముక్కలు కానీ, కొత్తిమీర కానీ చాలా సన్నగా తరిగి వేసుకుంటే మనకి తింటుంటే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. చక్కగా ఇవన్నీ కలిసేలాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది స్వీట్ కార్న్తో మసాలా చాట్. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. స్వీట్ కార్న్ మసాలా చాట్ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. పిల్లలైతే రోజు చేసి పెట్టినా ఇష్టంగా తింటారు అండ్ హెల్దీ కూడా. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you.